అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నేటితో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. దయచేసి లైక్ చేయడం మర్చిపోతుంది, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతుంది. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు మీడియాలో మిక్సింగ్ ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి ఎలా అనేది మీకు వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. వేలంపాట్లు ఎక్కడ స్లో అయితే లేదు, కానీ కాకపోతే క్వాలిటీ అయితే రావాల్సింది. సో ప్రస్తుతానికి గోల్డెన్ టమోటా మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ప్రస్తుతానికి టాప్ రేట్లు మీడియాలు మిక్సింగ్ ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేశాను. సో ప్రస్తుతానికి అయితే ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలు అయితే ప్రస్తుతానికి అయితే టైం అవుతుంది. సూపర్ టాప్ అయితే ఆరు వందల రూపాయలు సూపర్ టాప్. మంచి క్లాస్ ఐటాలు అన్నీ ప్రస్తుతానికైతే నాలుగు వందల యాభై రూపాయలు కాటనికా క్లాస్ అయితే వెళ్తా ఉంది. నాలుగు యాభై, నాలుగు అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, ఐదు వందలు, పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఆరు వందల రూపాయల వరకు క్లాసు. మీడియాలో ఏమన్నా ఉంటే ప్రస్తుతానికైతే మూడు వందల యాభై రూపాయలు కాటనికా నాలుగు యాభై రూపాయల వరకు మీడియాలు. వేలం పాటలు చాలా వరకు ఫాస్ట్గానే జరుగుతుంది మన అనంతపురం మార్కెట్, ఎక్కడ స్లో అయితే లేదు. ఇంక రిమైనింగ్ మండీల్లో ఖచ్చితంగా ఆరు వందలకు మించి వెళ్ళొచ్చు క్వాలిటీ ఉంటే. సో ప్రస్తుతానికైతే గోల్డెన్ టొమాటో మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సూపర్ టాప్ అయితే ఆరు వందల రూపాయలు సూపర్ టాప్. ప్రస్తుతానికైతే ఇది అప్డేట్. తర్వాత అయినా పెరిగితే ఖచ్చితంగా పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. మార్కెట్ ఎక్కడ స్లో అయితే లేదు, చాలా వరకు ఫాస్ట్గా జరుగుతుంది అనంతపురం మార్కెట్ వచ్చేసి. మీకు ఎవరికైనా తక్షణ పూరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్లు ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉంటాయి. నేనుగా తక్షణ గ్రోత్కి పూత రాలకుండా సైడ్లో కొమ్మలకి, ఇంకా అందుక కాయ సైజులకి షైనింగ్లకి మీరు ఎన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నట్టయితే ఇప్పుడు తక్షణ పది ఇరవై తీసుకుని ఉంటారు. మీరు తీసుకున్న తర్వాత కొన్ని లక్కీ కూపన్స్ అనేది ఇరవై బాటిల్స్కి ఉంటాయి. సో దాంట్లో కోడ్ ఎంటర్ చేసిన తర్వాత మీరు ఆ డీటెయిల్స్ మొత్తం పంపించినారంటే అందులో మీకు మీ పేరు సెలెక్ట్ అయిందంటే మీకు పెట్రోల్ పంపు, తర్వాత వ్యవసాయ సంబంధించి పరికరాలు కొన్ని ఉంటాయి, అవైతే మీకు ఫ్రీగా అనేది వస్తాయి. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు.